మన అనుభవ సారం యేసయ్య ఉండాలి.
అనుభవ సారం యేసై ఉండాలి.
అందుకే మాసిలామణి గారు
మాసిలామణి గారు
బాగా బోధించావు, చివరికి ఏం ఎవరిని పట్టుకున్నావు?
బాగా బోధించావు, ఎవరిని పట్టుకున్నావు?
భక్తులు బైబిల్లో చెప్పబడిన భక్తులందరినీ పట్టుకున్నావా లేకపోతే ఎవరిని పట్టుకున్నావు అంటే ఏమంటాడు తెలుసా? ఏసే మానవ జాతి వికాసం, ఏసే ఏందండి
ఏందండి?
భక్తుల నీతి విలాసం, ఏసే ప్రజాపతి పరమేశం, భాసుర క్రైస్తవ శుభనామం, రండి సువార్త సునాదముతో, రంజిల్లు సిలువ నినాదముతో, తంబుర సితార నాదముతో, ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి.
భక్తుల నీతి విలాసం.
దేవునికి మహిమ. కొత్తగా చర్చికి వచ్చినోడికి నన్ను గురించి చెప్పు, అబ్రాం గురించి చెబుతా అయినాయంటే నాకు ఎందుకయ్యా, నాకు యేసయ్య గురించి చెప్పయ్యా, నేను ఆయన మాట విని వచ్చా, ఆయన సిలువను చూసి వచ్చా, నాకు యేసు కావాలి అనుకుంటూ వచ్చాడు. మొదట నీకుండిన ప్రేమను వదిలితివి, ఇప్పుడు యేసు పక్కకు తొలగిపోయి మిగిలిన వాళ్ళందరూ వచ్చి జాయిన్ అయ్యారు. ఇప్పుడు మొత్తాన్ని మళ్ళా పక్కకు పంపించి మళ్ళీ ఇప్పుడు యేసయ్యని గట్టిగా పట్టుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మనం పర్ఫెక్ట్గా నిలబడాలంటే మనకు అద్భుతమైన మాదిరి, మార్గదర్శి ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆనాడు అంత నిగ్రహశక్తి, అంత పట్టుదల, అంత భారం అసలు ఎట్లా ఎట్లా వచ్చింది మనకది? ఇంత చిన్న పొరపాటు జరిగిన వెంటనే వెళ్ళి దేవా నన్ను క్షమించని ఒప్పుకునే తత్వం, నశించిపోతున్న ఆత్మలకు కదిలిచ్చి కదిలిచ్చి యేసయ్యని గురించి చెప్పిన ఆ అనుభవం ఇప్పుడేది? ఎందుకని లేదు? యేసు కనుమరుగైపోయాడు భక్తుల జీవితాల్లో. ఆ ప్లేస్లోకి మిగిలిన భక్తులందరూ వచ్చి జాయిన్ అయ్యారు. నేను అంటున్నాను వాళ్ళు వేస్ట్ అని నేను అనట్లా, వాళ్ళు అనవసరం నేను అనట్లా, వాళ్ళు అవసరమే కొన్ని అనుభవాలకి, కొన్ని అనుభవాలకి. కానీ అన్ని అనుభవాలకి సత్యమై ఉన్న యేసు కావాలి. అయిపోయింది. ఏం కావాలి? సత్యమై ఉన్న యేసు కావాలి. చెప్పిన విషయం ఎంతమందికి అర్థమైంది? మీరు ఉపవాసం ఉన్నారు, మిమ్మల్ని ఎక్కువ సాగుకొట్టదలుచుకోలేదు. దేవునికి స్తోత్రం. అందుకని ఇప్పుడు ఒక రహస్యాన్ని బహిర్గతం చేశా. మన ఆత్మీయ జీవితంలో భక్తులందరూ అవసరమే, కానీ అందరికంటే ఎక్కువ అవసరం యేసయ్య. దాన్ని విస్మరించాం. పాస్టర్లను అడుగుదాం, బైబిల్ మొత్తంలో సువార్తలు ఎక్కువగా చదువుతామా, మిగిలిన పుస్తకాలు ఎక్కువ చదువుతామా? సువార్తలు ఎక్కువ చదువుతామా, మిగిలిన పుస్తకాలు ఎక్కువ చదువుతాం? అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పాలి. ఏ ఏది ఎక్కువ చదువుతాం? సువార్తలు చదివేది ఏముంది మనకు తెలుసుగా. సువార్తలు చ పాస్టర్లను అడుగుదాం, మీరు చెప్పండి, మిగిలిన పుస్తకాలే. సువార్తలు ఎందుకని ఎక్కువ చదవం? మనం క్రొత్తగా తెలుసుకున్నప్పుడు సువార్తలు ఎక్కువ చదివాం. మళ్ళీ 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 ఏ సైదే, అవునా? ఆ ఒక్కటి దానిలోనే ఆగినప్పుడేమో మండింది మంట. ఇప్పుడు ఆ ప్లేస్లో మిగిలిన వాళ్ళందరూ వచ్చి జాయిన్ అయ్యారు. ఏ భక్తుడు మనలో ఎక్కువ పని చేస్తున్నాడో ఆ లక్షణాలు బయటికి కనపడుతున్నాయి. ఒక్కోసారి దావీదు వచ్చేస్తాడు, ఇంక నేను చెప్పను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అబ్రాహాము వచ్చినప్పుడు అబద్ధాలు, మోషే వచ్చినప్పుడు కోప్పడి తిట్టడాలు, సొలొమోను వచ్చినప్పుడు ఇంకొక అనుభవం. నేను అంటున్నాను, వీళ్ళందరూ భక్తులు అవసరమేలే కానీ వాళ్ళ చరిత్రలు తెలుసుకోమని దేవుడు ఇచ్చాడులే కానీ, అన్నిటికంటే ముఖ్యంగా మనమందరము సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారమై ఉండవలెనని ఆయన ఇచ్చయించుచున్నాడు. అసలు దేవుడేం కోరుతున్నాడు? సత్యమై ఉన్న యేసును గూర్చిన అనుభవ జ్ఞానం నీవు పొందాలని కోరుతున్నాడట. అది రహస్యం. దేవుడు ఒక్కడే, దేవునికి నీ నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. ఈ నరుడి గురించి నువ్వు తెలుసుకోవాలి. ఈ నరుడు నీ నర నరాన ఎక్కాలి. అప్పుడు దేవుని ప్రభావాన్ని నువ్వు అనుభవించేది. అపోస్తలులు అంత శక్తివంతంగా ఎలా మండారో తెలుసా? వాళ్ళకి యేసు ఒక్కడే తెలుసు. మిగిలిన వాళ్ళ గురించి కాస్తో కూస్తో తెలుసు, కానీ వాళ్ళ చదువు, వాళ్ళ అధ్యయనం, వాళ్ళ అభ్యాసం, వాళ్ళ జ్ఞానం అంతా యేసే. యేసును చూశారు, యేసును అనుసరించారు, యేసుతో నడిచారు, యేసుతో తిన్నారు, యేసుతో నిద్రించారు, యేసుని నింపుకున్నారు. అందుకే వారు నడిచినప్పుడు యేసు లాంటి శక్తి ఉత్పన్నమైంది, యేసు లాంటి ప్రభావం ఉత్పన్నమైంది, యేసు లాంటి జీవం ఉత్పన్నమైంది. వారి మాటలో యేసులో ఉన్న జీవం ఉంది, వారి చేతి స్పర్శలో యేసులో ఉన్న జీవం ఉంది. ఈరోజు ఇంతమంది పాత నిబంధన, క్రొత్త నిబంధన భక్తుల జీవితాలు చదివి కూడా ఆ ప్రభావం మనలో ఎందుకు రాలేదంటే, మన వంటి బలహీనులైన మనుషుల్ని నింపుకున్నాం మనలో. అందుకే అంత మాత్రమే ఉంది. అదే యేసును నింపుకున్నట్టయితే అపోస్తలులకు యేసే తెలుసు, ఇంకేం తెలియదు. ఈరోజు మనకి అరవై ఆరు పుస్తకాలు, అపోస్తలులకి ఎన్ని ఆడున్నాయి? యేసును ధరించుకున్న వాళ్ళు రాసినవి లేఖనాలయ్యాయి.
శృంగారం అనే దేవాలయం దగ్గర పేతురు ఏమన్నాడు? వెండి బంగారాలు నా దగ్గర లేవు. అండ్ అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు కూడా లేరు. దావీదు అంతకన్నా లేడు. నేను కలిగి ఉన్న నజరేయుడ యేసు నామములో లే. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు చూడండి, యేసుని తప్ప అన్ని చదువుతాం. పాస్టర్లు పత్రికలు ఎక్కువ చదువుతారు, ప్రవక్తల పుస్తకాలు ఎక్కువ చదువుతారు. ఎందుకు? నాలెడ్జ్ కోసం. ఏవి రిస్క్గా ఉన్నాయో అవి చదువుతారు. ఎందుకు? పాస్టర్కి ఇవన్నీ తెలిసి ఉండాలి, ఎవడన్నా అడిగితే మళ్ళీ పరువు పోయిద్ది, అందుకని ఇవి చదువుకొని ఉంటే ఎవడన్నా అడిగిన ఇబ్బంది ఉండదని సరుకు కోసం రిస్క్ పుస్తకాలన్నీ చదువుతారు. బుర్రలో అవే నింపుకోవాలని ఆశిస్తారు. కానీ నేను అంటున్నాను, అవి నింపుకుంటే వాటి నుంచి వచ్చే ప్రభావం కొంత, కానీ యేసును గూర్చిన సందేశం, సమాచారం, యేసును గూర్చి నువ్వు నింపుకున్నట్టయితే, యేసే నీ అనుభవ జ్ఞానం అయితే నీ చేతులు ప్రభావంతో నింపబడతాయి, నీ నడతలు ప్రభావంతో నింపబడతాయి, నీ ఆలోచనలు ప్రభావంతో నింపబడతాయి, నీ వాక్కు శక్తివంతమైంది. యేసు ఎలాగో అలాగే. ఈవేళ పరిశుద్ధాత్మ మన ముందు వ్యక్తపరిచిన ఈ రహస్యాన్ని మనందరి హృదయాల్లో దేవుని ఆత్మ స్థిరపరచునుగాక. ఆమేన్. నేను ఒక నిర్ణయం చేసుకున్నాను ఈవేళ. పరిశుద్ధాత్మ వ్యక్తపరిచిన ఈ సత్యాన్ని బట్టి నేను ఏం చెప్పమంటావు, ఏం చెప్పమంటావు, ఏం చెప్పమంటావా అని కూర్చుంటే నన్ను అనుభవించమని చెప్పవాయి వాళ్ళకి అంటాడు. నన్ను అనుభవించమని చెప్పరా, నన్ను గూర్చిన అనుభవ జ్ఞానం పొందమని చెప్పు. వాళ్ళు నన్ను ఒక్కడిని పక్కన పెట్టి మిగిలిన అనుభవాలన్నీ పొందుకుంటున్నారు. నేను నేను ఏం తెలుసు ఏసన్నా, నీకేం తెలుసు? నాకేం తెలియదయ్యా. నీకు మర్మాలు తెలుసా? నాకు తెలియదయ్యా. నీకు లోతులు తెలుసా? నాకు తెలియదయ్యా. నీకు భక్తుల స్టోరీలు, అసలు వాళ్ళ చరిత్ర చరిత్ర మూలాలు తెలుసా అని? ఓరే నాకు తెలియవు. మరి నీకేం తెలుసు? నాకు ఒకటి తెలుసు. నేను రక్తం కక్కుకొని చావు బ్రతుకుల మధ్య చచ్చిపోయే స్థితిలో ఉంటే నన్ను నన్నుగా దర్శించి నా జీవితాన్ని విప్లవాత్మకంగా మార్చి అనేకులకు ఆశీర్వాదకరంగా చేసిన ఒక్కడు తెలుసు, ఆయన నజరేయుడగు యేసు. ఏమండి, పాత ఈ ఒక్క ముక్క చెప్తా, ఇందాక నుంచి చెబుతున్నావు నువ్వు మా ఆపట్లేదు అనుకోవద్దు, ఈ ఒక్క ముక్క చెబుతా చెప్పనండి. పౌలుకు తెలిసినన్ని లేఖనాలు నాకు తెలిసి మిగిలిన వాళ్ళు ఎవరికి తెలియవు.
పాత నిబంధనల లేఖనాల్లో అగ్రగణ్యుడు, ప్రావీణ్యుడు గమలీయేలు. అలాంటోడి పాదాల దగ్గర శుశ్రూష చేసి, శిష్యత్వం చేసి లేఖనాల అవోపాసన పట్టినటువంటి యోధుడు పౌలు. కానీ కొరింథీయులకు రాసిన పత్రికలో నేను పాత నిబంధనల లేఖనాలన్నిటినీ మీ మధ్య ఎరుగుదునని నేను అనుకోవటం లేదు, సిలువ వేయబడిన క్రీస్తు యేసును తప్ప మరి దేనిని మీ మధ్య ఎరుగకుందునని నిశ్చయించుకుంటుని అన్నాడు. అది తప్ప మీకు ఇంకేం చెప్పదలుచుకోవాలా? నా ఉపదేశం ఆయనే, నా మర్మం ఆయనే, దేవుని మర్మమై ఉన్న క్రీస్తు అన్నాడు. నేను చెప్పే మర్మం ఆయనే, నేను తెలుసుకున్న రహస్యం ఆయనే, నేను ఇంకా అందుకోలేని అంతస్తు ఆయనే. చూడండి ఆ మాట ఒక్కసారి వచనం
మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం.
అండర్లైన్ చేసుకోండి.
నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరగకుందునని నిశ్చయించుకొంటిని.
అదేందయ్యా, ఏసై తప్ప ఇంకేం తెలీదా నీకు? ఏమయ్యా నువ్వు పెద్ద పండితుడు అనుకున్నాం మేము, చాలా పండితుడు అనుకున్నాం మేము. పాత నిబంధన లేఖనాల్లో బా మంచి ప్రావీణ్యత కలిగినోడు, సబ్జెక్ట్ ఉన్నాడు అనుకుంటే యేసు తప్ప నాకేం తెలియదు అంటావేమయ్యా? బైబిల్లో సబ్జెక్ట్ ఉంది గొప్పతనానికి, హెచ్చింపుకి, ఉప్పొంగటానికి. కానీ యేసు ఉప్పొంగనీయడు. యేసు మనల్ని క్రమపరుస్తాడు. అందుకే భక్తులు బైబిల్ మొత్తం తిరిగి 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 చివరికి వచ్చి, నేను అన్ని ఊళ్ళు తిరిగి చిలకలూరుపేట వచ్చినట్టు, దేవునికి స్తోత్రం, ఊళ్ళన్నీ తిరిగి పేటకు వచ్చినట్టు భక్తులందరూ బైబిల్ మొత్తం ఈ దగ్గర నుంచి అదరికి తిరిగి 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 వచ్చి యేసే దగ్గరికి వచ్చి ఆగి ఇక యేసుతో నిలబడిపోయారు. శక్తి పౌల్లో లేదు, శక్తి దానియేల్లో లేదు, శక్తి దావీదులో లేదు, శక్తి అబ్రాహాములో లేదు, శక్తి ఇస్సాకులో లేదు, శక్తి యాకోబులో లేదు, శక్తి పేతురులో లేదు, శక్తి యేసులో ఉంది. యేసే మన ధ్యానం.